Hello guys, welcome to my channel move with us. ఈరోజు నేనైతే విజయవాడ దగ్గరలోని విద్యాధిపురం దగ్గర ఏర్పాటు చేసిన గణపతిని చూడటం అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్. నేనైతే గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి చూశాను. థర్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే మా ఇంటి దగ్గర నుంచి చూపిస్తుంది. ముందుగా నేనైతే మా ఇంటి దగ్గర నుంచి సెంటర్లో ఉన్న బస్ స్టాప్కి అయితే వెళ్ళాను. ఎంత వెయిట్ చేస్తే ఒకే ఒక్క బస్సు వచ్చింది. విజయవాడ బస్ స్టాప్ వరకు అయితే టికెట్ తీసేసుకున్నాను. బయట వర్షం అయితే మళ్ళీ మొదలైపోయింది ఫ్రెండ్స్. ఈ రోజు ఏంటో అసలు వర్షం పొద్దున్నుంచి పడుతూనే ఉంది. ఏంటో ఫ్రెండ్స్, ఈ వర్షాలు అయితే ఆగేలా లేవు. ఓ పక్కన వర్షం అయితే ఆగేలా లేదు. ఇటు చూస్తేనే ఒక అన్నయ్య నవ్వు తెప్పించాడు ఫ్రెండ్స్. ఈ అన్నయ్యని చూసి ఇంకా నవ్వుకుని ఇంకా జర్నీ ఇంకా ముందుకు సాగించాను. ఈ రోజు నేనైతే తొమ్మిదిన్నరకు మా ఇంటి నుంచి బయలుదేరాను. లెవెన్ ఫిఫ్టీన్ అయింది. ఇప్పుడు వరకు మనం ఆటో నగర్ వరకే చేరుకున్నాం. విజయవాడలో హెవీ ట్రాఫిక్గా ఉంది. అందువల్ల మన బస్సు బాబు అయితే స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు. చూడొచ్చు గాయస్, బెంజ్ సర్కిల్ దగ్గర అయితే చాలా ట్రాఫిక్ ఉంది. విజయవాడ ఫ్లడ్స్ రావడం వల్ల మరింత ట్రాఫిక్ ఎక్కువైంది ఫ్రెండ్స్. ఇప్పటికీ నేను బయలుదేరి గంటన్నర అవుతుంది ఫ్రెండ్స్. చాలా అయితే చాలా బోర్ కొట్టేస్తుంది. బస్సు మరీ స్లోగా వెళ్తుంది, ఏం చేయాలో తోచట్లేదు. ఇందిరాగాంధీ స్టేడియం వరకు అయితే వచ్చాము ఫ్రెండ్స్. విజయవాడకి ఫ్లడ్స్ రావడం వల్ల చాలా మంది అయితే ఇబ్బంది పడ్డారు ఫ్రెండ్స్. రోడ్డు బారు పోలీస్ వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అంబేద్కర్ తాతకు టాటా చెప్పి వెళ్తున్నా. కలెక్టర్ ఆఫీస్ దగ్గర అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అండి. దాదాపు రెండు గంటల తర్వాత మనం విజయవాడ బస్ స్టాండ్కి అయితే చేరుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి మనం విద్యాధీపురంకి వెళ్ళే బస్సులు ఎక్కాలి. విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా రండి గాయస్. ముందుగా మనం బస్ స్టాండ్లోకి దిగి ఆరో నంబర్ ప్లాట్ఫామ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. అరగంట సేపు వెయిట్ చేస్తే విద్యాధీపురం బస్సు వచ్చింది. ఆ బస్సు ఎక్కేసాను. విద్యాధీపురం దగ్గరికి అయితే చాలా రూట్లు ఉంటాయి గాయస్, కానీ ఫ్లైఓవర్ పైనుంచి వెళ్తే కొంచెం స్పీడ్గా వెళ్ళొచ్చు. కింద నుంచి వెళ్తే మాత్రం చాలా ట్రాఫిక్ ఉండేది గాయస్. ఎవరు కింద నుంచి వెళ్తా మాత్రం ప్రయత్నించుకోండి, పైనుంచి వెళ్ళండి. చక్కగా మనకి ప్రకాశం బ్యారేజీ చూడొచ్చు. మన ప్రకాశం బ్యారేజ్ని అయితే చూడొచ్చు గాయస్. వరద రావడం వల్ల వరద నీళ్ళు అయితే పూర్తిగా ప్రకాశం బ్యారేజ్ మొత్తం నిండిపోయినాయి. విజయవాడకి దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే వచ్చి చూడొచ్చు గాయస్. ప్రకాశం బ్యారేజ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్. భవానీపురం నుంచి కొట్టుకొచ్చుకున్న షిప్లు అయితే ఇంకా అక్కడే ఉన్నాయి గాయస్. తీయడానికి చాలా మంది అయితే ప్రయత్నిస్తున్నారు. నేను వెళ్ళిన సమయానికి అయితే స్వాతి రోడ్డుకి అయితే అలౌ చేయట్లేదు గాయస్ పోలీసులు. అందుకని చెప్పి స్వాతి రోడ్డు పక్కన ఉన్న ఇంకో రోడ్డుకి అయితే వెళ్ళిపోయాం గాయస్. దాదాపు రెండు కిలోమీటర్ల వరకు అయితే ఈ బళ్ళే కనిపించినాయి గాయస్, నిత్యావసర సరుకులు అందజేసే బళ్ళు. గవర్నమెంట్ అయితే వరద బాధితులకి నిత్యావసర సరుకులు అయితే ఫ్రీగా అందజేస్తుంది గాయస్. స్ట్రైట్గా వెళ్ళిపోయి లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే విద్యాధిపురం బస్ స్టాండ్ అయితే వచ్చేస్తుంది గాయస్. మొత్తానికి మనమైతే విద్యాధిపురం వచ్చేసాం గాయస్. ఇటు వెళ్తే మనకు స్వాతి రోడ్డు వచ్చేసింది గాయస్. స్వాతి రోడ్డు ఆపోజిట్లోనే వినాయకుడిని పెట్టారు. మనమైతే చూడొచ్చు గాయస్, డెకరేషన్ అయితే రోడ్డు మొత్తం అదరగొట్టేశారు.
నైట్ టైం అయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది. విజయవాడకి దగ్గరగా ఉన్న వాళ్ళు నైట్ టైం రావడానికి ప్రయత్నించండి. పండక్కి మూడు రోజుల క్రితం అయితే వరద వచ్చింది గాయస్ విజయవాడలో. ఈ ఏరియా కూడా వచ్చింది గాయస్. గ్రౌండ్ మొత్తం వరద నీళ్ళతో నిండిపోయినాయి. పక్కన కూర్చున్న వాచ్మ్యాన్ అంకుల్ అయితే మనకి ఇలా చెప్పారు గాయస్, వరద రావడం వల్ల జనాలు అయితే చాలా తక్కువయ్యారు, లేకుంటే చాలా మంది అయితే వచ్చేవాళ్ళు అని చెప్పారు గాయస్. కమిటీ వాళ్ళు అయితే చాలా మంచి పని చేశారు గాయస్, బ్రిడ్జ్ ఏర్పాటు చేసి. లేకపోతే మనకి వినాయకుడిని రోడ్డు మీద నుంచే చూసుకునే వాళ్ళం గాయస్. చూసుకోవచ్చు గాయస్, మనం ఎట్టకేలకు మనం అనుకున్న విజయం సాధించేసాం గాయస్. ఎలాగైనా మనం దర్శనం చేసేసుకున్నాం. చూడొచ్చు గాయస్, చాలా మంది అయితే ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటున్నారు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ.
మనకి కమిటీ వాళ్ళు అయితే డెబ్బై నుంచి ఎనభై లక్షల వరకు ఖర్చు అయిందని చెప్పారు గాయస్. వరదలు రావడం వల్ల ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటుకి మరి ఇతర ఖర్చులకి అన్నీ ఇంకా డెబ్బై లక్షలు అయినాయి అంట గాయస్. మొత్తం కోటిన్నర అయితే అయిందంట గాయస్.
ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మీరు చూస్తున్నారు అందరూ కూడా జనం ఆనందంగా ఈ బ్రిడ్జ్ ఉంది కాబట్టి నీళ్లున్న అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చి దేవుని దర్శించుకొని వెళ్తా ఉన్నారు.
మూసుకుని అయితే వినాయకుడిని చూసే విధానంగా అయితే తయారు చేశారు గాయస్. ఇప్పుడే వినాయకుడిని అయితే పంతులు గారు అయితే రెడీ చేస్తున్నారు. ఇంత పెద్ద వినాయకుడికి పూజ చేయనందువల్ల పక్కన చిన్న విగ్రహం పెట్టుకుని దానికే పూజ చేస్తారు గాయస్. ఎక్కడైనా అంతే కదా, పెద్ద వినాయకుడి పక్కన చిన్న వినాయకుడిని పెట్టి ఆ వినాయకుడికే పూజ చేస్తారు. దీని నిమజ్జనం అయితే పైపుల ద్వారానే చేస్తారు గాయస్. ఎందుకంటే ఇంత పెద్ద విగ్రహాన్ని మనం ఏ క్రెయిన్లోనూ ఏ ట్రక్లోనూ తీసుకెళ్ళలేం కదా. విజయవాడ బస్ స్టాండ్ నుంచి అయితే మనకి విద్యార్థిపురం వెళ్ళే బస్సులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా రావాలనుకుంటే విజయవాడ బస్ స్టాండ్ వచ్చి అక్కడ విద్యార్థిపురం బస్ విద్యార్థిపురం వైపు వెళ్ళే బస్సులు అయితే ఎక్కండి ఫ్రెండ్స్. గణపతి బొమ్మ దగ్గరికి అయితే మనల్ని తీసుకెళ్తారు ఫ్రెండ్స్. దీని అడ్రస్ అయితే నేను కమెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.